Praise the lord. nijamainaswaram, March 6, 2025. Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లునను నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన తండ్రి అయిన దేవుడు మన పితరుల విషయమై మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలును దేవుడు కొంతకాలము వారిని విడిచిపెట్టారట. కొంతకాలం మట్టుగే వారికి విసర్జించి వారికి విముఖుడై ఉన్నాను అని అంటున్నారు. ఎందుకనంటే వారు దేవుని చెంతకు రావాలి, దేవుని విలువ వాళ్ళకు తెలియాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని మీద ఆధారపడాలి, ఆయనే సమస్తానికి మూలమని వారు తెలుసుకోవాలి. ఆయన చేసిన అద్భుత కార్యములు వారికి గుర్తు రావాలి. ఎందుకంటే ఎన్నో మార్లు దేవుణ్ణి విడిచిపెట్టారు, దేవునికి వ్యతిరేకులుగా ఉన్నారు. మరి దేవుడు వారిని విడిచిపెడితే కానీ వారికి బుద్ధి రాదు. వారిని విసర్జిస్తే కానీ, వారికి విముఖుడైతే కానీ వారికి దేవుడంటే ఏంటో తెలియదు. కనుక దేవుడు అట్టి రీతిలో ఉండి మరలా వారిని చేర్చుకోవడానికి వారితో మాట్లాడుతున్న మాటలు, నేను నిత్యమైన కృపతో మిమ్మల్ని కప్పి ఉంచాను, నా వాత్సల్యము మీ మీద చూపుతూ ఉన్నాను, మిమ్మల్ని విమర్శించే వారిని కాదు, విసర్జించేవాడిని కాదు, మిమ్మల్ని విడిపించేవాడిని, మీకు ఆ బంధకాల నుంచి విముక్తిని కలిగించేవాడిని. నేను ఇచ్చిన మాట తప్పను, మీ పితరులకి నేను ఇచ్చిన మాటను, మీ పితరులకి నేను ఇచ్చిన నిబంధనను ఏనాడు కూడా మీ నిమిత్తం విడిచిపెట్టేవాడిని కాదు. అయితే మీరు నా మీద ఆధారపడాలి, నన్ను ఆశ్రయించాలి, నన్ను మీరు మీ హృదయంలో చేర్చుకోవాలన్నట్లుగా దేవుడు మాట్లాడతారు. ప్రపంచం తలకిందులైపోయినా దేవుడు మనల్ని విడిచిపెట్టరు. ఆయన కృప ఎల్లప్పుడూ మన మీద కుమ్మరిస్తూ ఉంటారు. ఆయన బాహువులో మనల్ని కప్పుకుంటూ ఉంటారు. సమస్య ఎలాంటిదైనా సరే దాని నుండి మనల్ని ఎత్తుపట్టుకొని మనకు విడుదలను, విముక్తిని ప్రసాదించే ఈ దేవుని యొక్క మనసు నెరిగి మనందరమే మలుచుకోవాలని, మసులుకోవాలని ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.